అద్భుతం, అపూర్వం. అయోధ్యలో ఆవిష్కృతమైన ఆ ఘట్టాన్ని చూడడానికి రెండు కళ్ళు చాలవు. బాలరామయ్య గర్భగుడిపై ధ్వజారోహణ వైభవంగా సాగింది. ధర్మధ్వజం కాషాయ వర్ణంలో ఉంది. దీనిని ప్రధాని నరేంద్ర మోదీ ఎగురవేశారు. రామమందిరం నిర్మాణానికి తొలి అడుగు పడింది మొదలు ఒక్కో అడ్డంకి తొలుగుతూ మొత్తానికి ఆలయం నిర్మాణమైంది. అందులో అతిరథ మహారథుల సమక్షంలో బాలరామయ్య కొలువుదీరిన ఘట్టాన్ని ఎప్పటికీ మర్చిపోలేం. ఇప్పుడు ఆ రామమందిరం నిర్మాణం మొత్తం పూర్తయింది. ఈ విషయాన్ని చెప్పడానికే ధ్వజారోహణ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇప్పుడు అయోధ్య బాలరామయ్య గుడిలో జరిగిన ఘట్టం ఇదే. సుమారు ఏడు వేల మందికి ధ్వజారోహణ కార్యక్రమాన్ని నేరుగా చూసే అవకాశం కలిగింది. ఈ ధ్వజానికి కొన్ని ప్రత్యేకతలున్నాయి. వాటిని ఒక్కసారి పరిశీలిద్దాం. ఇది ఆలయ శిఖరంపై నలభై రెండు అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇది కాషాయ వర్ణంలో భక్తులకు దర్శనమిస్తుంది. దీని పొడవు ఇరవై రెండు అడుగులుంటే వెడల్పు పదకొండు అడుగులుంటుంది. ఇక దీని ఆకృతిని చూస్తే లంబకోణ త్రిభుజాకృతిలో కనిపిస్తుంది. ఈ ధ్వజంపై మూడు చిహ్నాలు దర్శనమిస్తాయి. అందులో సూర్యుడుంటాడు. ఎందుకంటే పరాక్రమవంతుడైన ఆ నీలమేఘశ్యాముడి శౌర్యాన్ని, తేజస్సును ప్రతిబింబించేలా సూర్య భగవానుడిని ఈ ధ్వజంపై చూపించారు. మరో గుర్తు కోవిదార చెట్టు. ఆ కాలంలో కశ్యప మహర్షి పారిజాత వృక్షాన్ని మందార పూల చెట్టును కలపడం వల్ల కోవిదార చెట్టు వచ్చిందని చెప్తారు. దీనిని బట్టి ఆ కాలంలోనే మొక్కల అంటుకట్టు విధానం ఉందని మనకు అర్థమవుతుంది. వాల్మీకి రామాయణం దీని గురించి చెప్తుంది. అందుకే ధ్వజంపై దీన్ని ఉంచారు. ఇక మరో గుర్తు ఓం. ఈ మూడు చిహ్నాలను ధ్వజంపై చేతితోనే ఎంబ్రాయిడరీ చేయడం నిజంగా ప్రత్యేకతే అని చెప్పాలి. దీనికోసం బంగారు దారాన్ని ఉపయోగించారు. ఈ రోజే ఎందుకు ధ్వజారోహణ చేశారు అంటే ఈ సందర్భానికి ఓ ప్రత్యేకత ఉంది. అదే వివాహ పంచమి. అంటే ఆ సీతారాముల కళ్యాణ వేడుక జరిగింది ఈ రోజే. పైగా ఆ రాముల వారికి సంబంధించినవన్నీ అభిజిత్ లగ్నంలోనే జరుగుతుంటాయి. ఆయన జన్మించింది కూడా ఇదే లగ్నంలో. అందుకే ధ్వజారోహణకు ఇంతకంటే మంచి ముహూర్తం ఇంకేముంటుంది? ఈ విశిష్టతలన్నీ కలిసి రావడంతో ఇదే రోజున అభిజిత్ లగ్నంలో ధ్వజారోహణను నిర్వహించారు. ఇక ఈ జెండా తయారైన విధానాన్ని కూడా చూద్దాం. దీనిని తయారు చేసింది అహ్మదాబాద్లో ఉన్న పారాచూట్ తయారీ సంస్థ. దీన్ని తయారు చేయడానికి ఇరవై ఐదు రోజుల సమయం తీసుకున్నారు. ఈ ధ్వజం ఎక్కువ రోజులు మన్నిక వచ్చేలా ప్రత్యేక జాగ్రత్తలు కూడా తీసుకున్నారు. అందుకే దీని తయారీకి పారాచూట్ గ్రేడ్ వస్త్రాన్ని ఉపయోగించారు. పట్టు దారాలతో దీనిని తీర్చిదిద్దారు. అయోధ్య రామాలయంలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం కిందటి ఏడాది జనవరి ఇరవై రెండున వైభవంగా జరిగింది. తరువాత ఇప్పుడు ధ్వజారోహణ జరిగింది. ఈ ధర్మధ్వజాన్ని ఎగురవేయడానికి ముందు ప్రధాని మోదీ రోడ్ షో నిర్వహించారు. దారి పొడవునా వేచి ఉన్న వారంతా ఆయనపై పూల వర్షాన్ని కురిపించారు. తర్వాత పూజా కార్యక్రమంలో మోదీ పాల్గొన్నారు. ఆలయంలో ఉన్న శేషావతార మందిరంలో పూజ చేశాక సప్తమందిర్ను దర్శించుకున్నారు. ఈ సప్తమందిర్లో అగస్త్య, వశిష్ఠ, వాల్మీకి, విశ్వామిత్ర, నిషాదరాజ్ గుహ, అహల్య, మాతా శబరి ఆలయాలు ఉన్నాయి. వీటిలో వీరందరి విగ్రహాలు కొలువుదీరాయి. వీటిలో పూజలు చేశాక మాతా అన్నపూర్ణాదేవికి కూడా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పూజా కార్యక్రమాలు అయ్యాక ప్రధాని మోదీ సభలో పాల్గొన్నారు. అందులో ఆయన చాలా ముఖ్యమైన విషయాల గురించి చెప్పారు. అయోధ్య భారతీయ సాంస్కృతిక చైతన్యానికి సాక్షి అని అన్నారు. ఈ ధ్వజారోహణతో దాదాపు ఐదు వందల సంవత్సరాలుగా ఉన్న సమస్యకు పరిష్కారం లభించిందని చెప్పారు. ఈ ధర్మధ్వజం ఆ అయోధ్య రాముడి సిద్ధాంతాలను అందరికీ చాటి చెబుతుందని, స్ఫూర్తినిస్తుందని చెప్పారు. కర్మ గురించి మాత్రమే కాకుండా కర్తవ్యాన్ని బోధిస్తుందన్నారు. అలాంటి ధర్మధ్వజాన్ని దూరంగా చూసినా సరే ఆ రామయ్య తండ్రి దర్శనం లభించినట్టే. ఒక వ్యక్తి పురుషోత్తముడిగా ఎలా ఎదిగాడో రామయ్యను చూస్తే అర్థమవుతుంది. అయోధ్య దీనికి వేదికైందన్నారు ప్రధాని మోదీ. దీంతోపాటు ప్రజాస్వామ్యం గురించి చెబుతూ ఓ శాసనం గురించి ప్రస్తావించారు. అది తమిళనాడులోని ఉత్తర మేరూర్ శాసనం. మన దేశంలో కొన్ని శతాబ్దాల కిందటే ప్రజాస్వామ్యం ఉంది అని చెప్పడానికి అది ప్రతీక అన్నారు. అలా అయోధ్యలో బాలరాముడు కొలువైన ఆలయంపై ధ్వజారోహణ కార్యక్రమం వైభవంగా జరిగింది.